సరేనండి, ఇంక బావ అయితే గుంటూరు నుంచి ఇంక బయలుదేరి ఇంటికి వస్తా ఉంటే బావ ఫ్రూట్స్ అను నేరేడుకాయలు తెమ్మని చెప్పేసాను. ఇంక బావ అయితే ఇంక అన్ని కాయలు అయితే అన్ని షాపులో ఏమున్నాయని చూపిస్తా ఉన్నాడండి. నేరేడుకాయలు ఉన్నాయి, అలానే ఇంకా అక్కడ ఎల్లో కలర్లో ఉన్నాయి కండి, ఇంకా ఏతకాయలు అనమాట. ఇంకా అవి తీసుకొని అయితే ఇంక బయలుదేరాడు ఇంక బావ. ఇక్కడ ఇంకా ఏ ఏ కాయలు ఉన్నాయని చెప్పేసి చూపిస్తా ఉన్నాడు. అలానే మాటలు ఇంకా నుంచి అవి తీసుకున్న తర్వాత నేరేడుకాయలు తీసుకున్నాక ఇంక చిలకలూరుపేట వచ్చి అలానే ఇంక మార్కెట్లో ఆగేసి ఇంక బావ అయితే ఇంకా కాయలు ఉన్నాయి అనమాట. యాపిల్ కాయలు, దానిమ్మకాయలు, అలానే కివి కాయలు చాలా మొత్తం ఆడే ఉన్నాయి కాయలన్నీ. ఇంకా బ్లడ్ పడ్డానికి అని చెప్పేసి అయితే ఇంక బావ దానిమ్మకాయలను ఇంకా యాపిల్ కాయలు తీసుకున్నాడు అనమాట. ఇక్కడ తీసుకొని చిన్నగా బయలుదేరి కాయలు తీసుకోవడం అయితే అయిపోయిన తర్వాత ఇంక బావ అయితే ఇంకా ఆడ మార్కెట్ లొకేషన్ అంతా చూపిస్తూ ఉన్నాడు. చూసారు కదండి, ఇంక వాన పడతా చల్లగా ఉందన్నమాట. ఇంకా అక్కడ నుంచి చిన్నగా అయితే చిలకలూరుపేట నుంచి ఇంక బావ అయితే ఇంక మాటూరు వచ్చేసాడు అనమాట. మేమైతే ఇంకా మటన్ మాంసం తెచ్చుకోవడం ఎందుకని చెప్పేసి అయితే బావని చేపలు తీసుకుంటామని చెప్పాము. ఇంకా తర్వాత నేను ఫోన్ చేసి మళ్ళీ చేపలు వద్దు అనేసరికి ఇక్కడ ప్రాన్స్ ఉన్నాయి అనమాట, రొయ్యలు. ఇంకా రొయ్యలు అయితే తీసుకుంటా ఉన్నాడు. కేజీ తీసుకుంటే ఇంకా మొత్తం శుభ్రం చేసేసిన తర్వాత అర కేజీ వచ్చినాయి అనమాట. ఇంకా అయితే ప్యాక్ చేసుకొని ఇంక పట్టుకుంటా ఉన్నాడు. ఇంకా అలానే వాళ్ళు అయితే ఇంక గబగబా శుభ్రం చేస్తున్నారండి. ఇంకా గబగబా 5 నిమిషాల్లోనే ఇంకా అదిగోండి, ఇంకా అదంతా పక్కది వేస్ట్, ఇంక ఎంత కొన్నాయి అనమాట. ఆంటీ బాగా శుభ్రం చేస్తూ ఉంది. ఇంకా అంతలేక మా ఇది శుభ్రం చేసి చిన్నగా తీసుకొని ఇంక బాగా బయలుదేరుతా ఉంటే ఒకసారి మోటార్ లొకేషన్ కూడా చూపిస్తూ ఉన్నాడు. అవిగోండి శుభ్రం చేసేది కానీ ఇంకా అక్కడ A to Z chicken mutton అన్ని మాంసాలు కొడుతున్నారనమాట. ఇంకా ఎందుకని చెప్పేసి అయితే ఇంక బావ ఫ్రాన్స్ తెచ్చాడు మంచిదని. అక్కడ నుంచి చిన్నగా బయలుదేరిన తర్వాత అయితే ఇంక బావ అయితే ఇంక డ్రై ఫ్రూట్స్ కావాలి కదండి, ఇంక బాదం పప్పు తీసుకున్నాడు అనమాట ఒక అర కేజీ. ఇంకా అంతకుముందు తీసుకున్నా కానీ డ్రై ఫ్రూట్స్ ఇంక మాటూరులో వస్తా వస్తా ఇంక డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొని ఇంకా అలానే కాయలు అవన్నీ ఇంకా లగేజ్ ఎక్కువ ఉంది కదండి, ఇంకా అవన్నీ అయితే ఇంకా బండి తగిలిచ్చి అయితే చూపిస్తా ఉన్నాడు. ఇంకా ఉండి ఇంకా సడన్గా అయితే ఇంక బాగా
సరేనండి, ఇంకా బావ అయితే మొత్తానికి వర్షాన్ని తడుచుకుంటూ అయితే వచ్చేసాడు. కొత్త కొత్త ఫ్రూట్స్ తెచ్చాడు అనమాట. ఏంటంటే నేరేడుకాయలు తెచ్చాడు, హైబ్రిడ్ కాయలు అనమాట. ఎంత బాగా?
300.
300 అంటే ఇవి. పైగాక యాపిల్ కాయలు, దానిమ్మకాయలు తీసుకొచ్చాడు. ఈ కాయ పేరు నాకు తెలియదు.
వాటిని అంటారు, వాటిని ఏమంటారు అమ్మమ్మ?
చెర్రీ కాయలా?
టమాటాలా ఉంటాయి వాటిని,
టమాటాలాగా ఉన్నాయి మరి.
ఏదో అంటారు వాటిని.
ఇది అంటారు, మాకు తెలీదు. కాడుంటే కొనుక్కొచ్చాడు అనమాట, తినడానికి బాగుండిద్దని.
అలానే ప్రాన్స్ ఇయ్యి రొయ్యలు తీసుకొచ్చాడు.
రొయ్యలు.
వీటిని శుభ్రంగా కడిగి తొందరగా కర్రీ చేసుకోవాలి, లేకపోతే స్మెల్ వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే ఇంక బాగా కర్రీ చేస్తాడు. ఎప్పుడు మేము నేను ఎప్పుడు ఇది తినలేదు అసలు, ఫస్ట్ టైం అనమాట తినటం. చేస్తే ఎలా ఉండిద్దో ఏమో ఇంక వండుకొని తిన్న తర్వాత మీకు చెబుతాము. వండే ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాం, చూసేయండి. సరేనండి, ఇంక బావ అయితే ఇంక జొమాటోకి వెళ్ళేసి అయితే వచ్చాడనమాట. మేమైతే బావ అయితే వెళ్తాడని అనుకోలేదు, ఇంక ఇంటికాడ కూడా ఏం పనులు లేవని చెప్పేసి ఇంక సడన్గా ఇంక జొమాటోకి వెళ్తున్నానని చెప్పేసి చెప్పాడు అనమాట.
కొంచెం గట్టిగా మాట్లాడు.
మా అయ్యలకు కూడా వాళ్ళు అందరూ వద్దన్నారు, ఇంక పనులు లేవు కదా పొలం వేయాలని అని చెప్పి పెట్టుబడి కన్నా డబ్బులు వస్తాయి అని చెప్పేసి అయితే ఇంకా బాగా వెళ్ళాడు అనమాట. ఇంక వెళ్ళిన కాడ నుంచి ఇంకా అది ఎనీ టైం బండి మీద తిరగాలి కదండి. ఇంక బాగా మధ్యాహ్నం నుంచి నైట్ 12 దాకా చేస్తాడనమాట. ఇంక మేము కూడా వద్దన్నాము, వెళ్తాను బాగానే చేస్తానులే బాగానే డ్రైవ్ చేస్తాలే అన్నాడు. మా అత్తలకు కానీ మాకు కానీ మాకు అసలు ఎవరికి ఇష్టం లేదండి అలా వెళ్ళటం. ఇంకా వెళ్ళిన తర్వాత అయితే ఇంక మేము ప్రతిసారి ఫోన్ చేస్తూ ఉంటాం అనమాట. జాగ్రత్త, ఇంక మళ్ళీ ఇది మొదటికి వర్షాకాలం, ఇంక రోడ్లు జారుతూ ఉంటాయి, చిన్నగా నడిపోయి అని చెప్పేసి అయితే నేను మా అమ్మ ఇంకా అత్తల్లో ఇంకా బావ కూడా ఫోన్ చేస్తూ ఉంటాడంట, జాగ్రత్త జాగ్రత్త అని చెప్పేసి. ఇంకా అది కాక మళ్ళీ నేను లెగవలేకుండా ఇంక నన్ను వదిలిపెట్టి వెళ్ళేసరికి ఇంక మేమైతే చాలా ఇంకెళ్ళేసరికి ఇంకా అలాగ అనిపించింది. ఇంక బావ అయితే ఇంకా రోజు ఫోన్ చేస్తా ఉన్నాం అనమాట. ఇంకా అలానే వెళ్ళేసాడు. ఇంక వెళ్ళేసి ఇంక నేను వస్తున్నానని చెప్పేసి ఫోన్ చేసాడు అనమాట. వస్తా వస్తా నేను నేరుగా వెళ్ళామని చెప్పేసి నేను ఇంకా ఎప్పటి నుంచి అడుగుతున్నానండి, ఇవి నెల నుంచి అడుగుతుంటే ఇంక బావకి ఇలా కుదిరింది అనమాట తేవటం. తేమంటేనే కొన్ని దెమ్మంటేనేమో ఇంకా అప్పుడు తేలేదు, ఇప్పుడు కొన్ని దెమ్మనేసరికి వద్దనుకొని దీన్ని నిండా తీసుకొచ్చాడు. ఇంక ఎన్ని రోజులు తినాలి ఏమో నేను. ఇంకా అలానే ఇంకా ఫ్రూట్స్ కూడా తెచ్చాడు అనమాట. ఇంకా మా అమ్మకి మర్చిపోయి కాలు బాగాలేదు కదండి, ఇంకేటో వెళ్ళలేదు. మా అన్నయ్యలు అంటే పనికి వెళ్ళారు, ఇంక మా అమ్మ ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి కాయలు కూడా ఎవరు రావట్లేదు అనమాట. అందుకని చెప్పేసి మా బేబీ బాగా బాగుండాలని చెప్పేసి అయితే ఇంక బాగా నేరేడుకాయలు, అలానే బాదం పప్పు ప్యాకెట్ తెచ్చాడు అనమాట ఒకటి. ఇంకా అలానే దానిమ్మకాయలు, యాపిల్ కాయలు. ఈ కాయల పేరు నాకు తెలియదండి, ఇంకా బాగున్నాయి అని చెప్పేసి అయితే
వాటిని ఆల్ బక్రానే అంటారు మే.
ఏ కాయలు ఇంకా అవి కూడా తీసుకొచ్చాడు అనమాట. ఇంకా వాటితో పాటే ప్రాన్స్ అట్టుకుంటా, బుడ్డి బుడ్డి చేపలు ప్రాన్స్
చేపలు కదా, రొయ్యలు అయ్యి.
రొయ్యలు అనమాట. నేను ఎప్పుడు తినలేదు. నాకైతే నేను అసలు నిజం చెప్పాలంటే చేపలు అసలు తినను అనమాట. పెళ్ళైనాక ఒకసారి బాగా తెస్తే అవి ముళ్ళు ఉంటాయని అది తినండి, చాలా భయం, గొంతుకు అడ్డం పడతాయి అని, అందుకని చెప్పి నేను తిన్నా. ప్రాన్స్ అట్టుకుని అయ్యనా రొయ్యలు ఇదే అర కేజీ తెచ్చాడు అనమాట.
అయ్యే.
కేజీ తీసుకుంటే అవి శుభ్రం చేయించలేకి అర కేజీ అయినాయి అనమాట. ఇంక ఇప్పుడైతే దీన్ని వండుకొని తినాలన్నమాట. ఇంకా నాకైతే అసలు ఈ కర్రీ రాదు, నేను ఎప్పుడు చేయలేదు, ఇది చూడటం కూడా ఇప్పుడే. ఇంకా బావ అయితే ప్రెగ్నెన్సీ టైంలో తింటే మంచిదని చెప్పేసి అయితే నా కోసం తీసుకొచ్చాడు. ఇప్పుడు కర్రీ చేసేది అయితే చూపిస్తాను, చూసేయండి.
సరేనండి, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అయితే కూర వండే వీడియో వచ్చింది, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. Bye bye.